అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం.
ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరు మంగళవారము, శ్రీ విశ్వవాసనామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు నవమి, కుటుంబ అక్షరాస్యత దినోత్సవం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలు. తిథి శుద్ధ నవమి సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాల వరకు. తదుపరి దశమి. నక్షత్రం భరణి నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. తదుపరి కృతికా నక్షత్రం. యోగం శుక్లం రాత్రి ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు. తదుపరి బ్రహ్మం. కరణం కౌలవ సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాల వరకు. తదుపరి తైతుల తెల్లవారితే మూడు గంటల నలభై నిమిషాల వరకు. తదుపరి గరజి. శుభ సమయములు ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. తిరిగి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి పదకొండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాల నుండి ఒంటి గంట ఆరు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం పగలు మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. తిరిగి రాత్రి పది గంటల యాభై మూడు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. వర్జము రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి పది గంటల నాలుగు నిమిషాల వరకు. అమృత గడియలు తెల్లవారితే ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాల లగాయత్తు.
మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.